నేను చెప్పబోయే ఈ AI టూల్తో 600 పైగా ఉన్నటువంటి లాంగ్వేజ్ మోడల్స్ అన్నింటినీ కూడా మనం ఫ్రీగా ట్రై చేయొచ్చు. ఇంక్లూడింగ్ గ్రోక్ కావచ్చు, కిమీ కావచ్చు, ChatGPT కావచ్చు. సో ఇకపై మీరు ఏ AI టూల్కి కూడా మనీ పే చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పబోయే ఈ AI tool ఉపయోగించుకుని మీరు ఫ్రీగా యాక్సెస్ చేయొచ్చు. అంతేకాకుండా దాంతోపాటు మనం మనీ కూడా ఎర్న్ చేయొచ్చు. సో నేను చెప్పబోయే ఆ AI tool వచ్చేసరికి yupp.ai. ఇది ఫేక్ కాదు, అఫీషియల్. అండ్ ఆల్సో ఈ కంపెనీకి ఆల్మోస్ట్ $33 మిలియన్ ఫండింగ్ వచ్చింది. సో ఆల్రెడీ ఇది జూన్ 2024లో స్టార్ట్ చేశారు. సో దీనిలో మనకి ఆల్మోస్ట్ 600 మోడల్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ ఏం చేయాలి, మీరు మీ మొబైల్లో అయినా డెస్క్టాప్లో అయినా yupp.ai అని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సైన్ ఇన్ విత్ గూగుల్, మీకు ఆల్రెడీ జీమెయిల్ అకౌంట్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మీరు సైన్ ఇన్ విత్ గూగుల్ అని చెప్పి మీ జీమెయిల్ అకౌంట్తో మీరు సైన్ ఇన్ అయిపోండి. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను నా జీమెయిల్ అకౌంట్తో సైన్ ఇన్ అవుతున్నా. డైరెక్ట్గా సైన్ ఇన్ అయిపోయిన తర్వాత సో ఇప్పుడు నాకేంటి అకౌంట్ క్రియేట్ అయింది, డైరెక్ట్గా ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం ఏదో ఒక క్వశ్చన్ అడగాలి. ఫర్ ఎగ్జాంపుల్ బెస్ట్, నేను ఎగ్జాంపుల్కి ఏమడుతున్నా అంటే best ways to make money using AI. ఊరికే ఏదో క్వశ్చన్ అడగాలి కాబట్టి నేను ఈ క్వశ్చన్ అడిగాను. మీరు ఎప్పుడు కూడా ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఇలా అడిగిద్ది. ఒక క్వశ్చన్ అడిగాక ఏం చేస్తుందంటే ఈ క్వశ్చన్కి ఏ AI మోడల్ బాగుంటుందో అదే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇదిగోండి, డీప్ సీకు Gemini ఫ్లాష్ అయితే బాగుంటుందని చెప్పి అదే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకుంది. సెలెక్ట్ చేసుకుని చూడండి, ఆన్సర్ కూడా చాలా ఫాస్ట్గా జనరేట్ చేసింది. సో ఇప్పుడు దీనిలో మనం కనుక చూస్తే ఇచ్చిన రెండిట్లో దేని ఆన్సర్ బాగుంది అనేది చూసుకుంటే ఇక్కడ మనకి డీప్ సీక్ కొంచెం డీటెయిల్గా ఇచ్చింది. సో నాకు ఇది బాగుంది కాబట్టి నేను ప్రిఫర్ చేస్తాను అన్నాక వెంటనే ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ why was this response better అంది. ఇది చాలా ఫాస్ట్గా ఇచ్చింది అని చెప్పి నేను ఫీడ్బ్యాక్ ఇవ్వగానే ఫస్ట్ ఫస్ట్ మీకు ఈ విధంగా ఒక స్క్రాచ్ కార్డ్ వస్తుంది. ఈ స్క్రాచ్ కార్డ్ చేస్తే మీకు 5000 క్రెడిట్స్ వస్తాయి. సో 5000 క్రెడిట్స్ వస్తాయి, ఫ్రీగా మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడ హోమ్ పేజ్ మీద క్లిక్ చేస్తే గో టు హోమ్ పేజ్ అంటే ఇప్పుడు హోమ్ పేజ్లోకి వస్తారు. అంటే ఏంటి, మీరు సైట్ ఓపెన్ చేసి అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మీకు 5000 పాయింట్స్ వచ్చినాయి. ఇంతే కాదు, ఫర్దర్గా కూడా ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మరలా ఏదో క్వశ్చన్ అడిగాను. మరలా ఏదో క్వశ్చన్ అడిగితే కూడా ఇక్కడ నేను కావాలంటే ప్రతి క్వశ్చన్కి కూడా నాకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ మీరు వ్యూ ఆల్ అని చెప్పి చూడొచ్చు. ఆల్మోస్ట్ 600 మోడల్స్ ఉన్నాయి. మీకు ప్రతి మోడల్ కూడా ఇక్కడ ఉంది. ఇదిగోండి, ప్రో మోడల్స్ కావాలంటే అన్ని ప్రో మోడల్స్ ఉన్నాయి. మ్యాక్స్, ఇదిగోండి GPT-4, అలాగే GPT 4.5, అలాగే గ్రోక్. ఇదిగోండి మీకు ప్రతి మోడల్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. Claude, ఇదిగోండి న్యూ కొత్తగా ఏమేమి వచ్చినాయి కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా రీజనింగ్ అయితే ఏది బాగుంటుంది, ఫాస్ట్గా అయితే ఏది బాగుంటుంది, లైవ్ అయితే ఏది బాగుంటుంది, ఇమేజ్ జనరేట్ చేయడానికి కూడా మీకు ఇక్కడ అన్ని మోడల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 16 మోడల్స్ ఉన్నాయి ఇమేజ్ జనరేట్ చేయడానికి కూడా. కాబట్టి మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ టూల్లో ఉన్న బెస్ట్ వే ఏంటి అంటే మీరు ఏది సెలెక్ట్ చేయకపోయినా కూడా అదే బెస్ట్ 2 మోడల్స్ని సెలెక్ట్ చేస్తుంది. ఇదిగోండి, అదే బెస్ట్ 2 మోడల్స్ని సెలెక్ట్ చేస్తుంది. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ విధంగా ఒక టాపిక్ అడిగాను. అడగగానే వెంటనే అది దానికి సంబంధించి ఈ టాపిక్కి ఏ ఏ మోడల్ అయితే బాగా ఆన్సర్ ఇచ్చిద్దో ఆ మోడల్ని ఇది సెలెక్ట్ చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇదేం చేసింది, పర్ప్లెక్సిటీ బాగుంటుంది, అలాగే GPT-4o mini బాగుంటుందని చెప్పి అవి తీసుకుని దాంతో డీటెయిల్డ్గా నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్స్ ఇచ్చింది. సో మరలా ఇక్కడ నేను దీనిలో ఏ ఆన్సర్ బాగుందో ఆ ఆన్సర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఇది బాగుందా, ఇది బాగుందా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ ఆన్సర్ నచ్చింది. సో మరలా ఇక్కడ కొంచెం డీటెయిల్ ఇవ్వాలి, ఎందుకు అది నచ్చింది, నేను అడిగిన దానికి రిలేటెడ్గా ఉంది, అలాగే ఇది వచ్చేసరికి జనరిక్గా ఉంది అని చెప్పి ఫీడ్బ్యాక్ ఇచ్చా. మళ్ళీ క్రెడిట్, ఇలా మీకు ప్రతిదానికి కూడా ఇలా క్రెడిట్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారో అన్ని క్వశ్చన్స్కి కూడా ఈ విధంగా క్రెడిట్స్ వస్తూనే ఉంటాయి. ఇదిగోండి, నేను మరలా ఇంకో క్వశ్చన్ అడిగాను. సో దానికి ఏ మోడల్ బాగుందో కూడా ఇక్కడ అదిగోండి 2 మోడల్ సెలెక్ట్ చేసుకుంది. 2 మోడల్ సెలెక్ట్ చేసుకుని ఆన్సర్స్ ఇచ్చింది. ఇప్పుడు ఇదైతే సరిగా రాలేదు కాబట్టి నేను ఈ ఆన్సర్ బాగుందని చెప్పి ఈ మోడల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. సో I prefer this అన్నాను, ఫాస్ట్గా వచ్చింది. ఇది వచ్చేసరికి అసలు చాలా స్లోగా ఉంది, అలాగే చాలా ఇదిగా ఉంది కాబట్టి నేను అయితే అవుట్డేటెడ్ అని పెట్టాను, not detailed అని పెట్టాను. సెండ్ ఫీడ్బ్యాక్ అనగానే ఇదిగోండి మళ్ళీ ఈ విధంగా మీకు కంటిన్యూస్గా క్రెడిట్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఎన్ని క్వశ్చన్స్ వాడితే అన్ని క్వశ్చన్స్కి వస్తాయి. తర్వాత మీరు ఈ క్రెడిట్స్ని ఏం చేయొచ్చు అంటే, ప్లస్ మీరు వాడేటప్పుడు కూడా ఆ క్వశ్చన్కి ఎన్ని పాయింట్లు తీసుకుంటుందో కూడా మీకు చూపిస్తుంది. నేను మళ్ళీ ఒకసారి ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. మీరు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగేటప్పుడు ఆ క్వశ్చన్కి ఎన్ని పాయింట్స్ తీసుకుంటుందో కూడా మీకు అక్కడ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జనరల్గా ఏదైనా క్వశ్చన్ అడిగితే 50 క్రెడిట్స్ యూజ్ అవుతుంది దానికి. అలాగే ఇమేజ్కి అయితే కనుక 100 క్రెడిట్స్ యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా అన్న ప్రతిసారి జనరల్గా దానికి మనం ఆన్సర్ ఇవ్వాలి. ఇదిగోండి, ఇచ్చాక క్రెడిట్స్ ఇచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఏదో క్వశ్చన్ అడుగుతున్నాను అనుకోండి, ఇక్కడ for example why AI is future అని చెప్పి ఊరికే ఒక క్వశ్చన్ అడిగా. అడిగాక మోడల్ సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను Grok 4 సెలెక్ట్ చేసుకున్నా. వెంటనే ఇక్కడ చూపిస్తుంది ఏమని, ఇదిగోండి మీకున్న పాయింట్స్లో 100 పాయింట్స్ వాడుతుంది అని. సో మీరు కావాలి అంటే ఇట్లా వాడుకోవచ్చు, లేదనుకుంటే మీకు జనరల్గా ఒకటే కావాలనుకుంటే ఒకటే కూడా మీరు సెలెక్ట్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక 6000 పాయింట్స్ వచ్చాక మీరు దాన్ని క్యాష్ అవుట్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ మీకు 6000 పాయింట్స్ వచ్చిన తర్వాత మీరు దాన్ని క్యాష్ అవుట్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, అవైలబుల్ క్రెడిట్స్ 5600 ఉన్నాయి. ఇంకొక 400 క్రెడిట్స్ వస్తే మనం దాన్ని విత్డ్రా కూడా చేసుకోవచ్చు. దాన్ని మనం క్యాష్ లాగా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, క్యాష్ అవుట్ అనే ఆప్షన్ ఉంటుంది. క్యాష్ అవుట్ అని ఉపయోగించుకుని ఇక్కడ మీరు దీన్ని ఇదిగోండి 6000 క్రెడిట్స్ అన్న వస్తే మీరు దాన్ని క్యాష్ అవుట్ చేసుకోవచ్చు. సో మీకు అది కూడా చూపిస్తాను. సో ఈ విధంగా మీరు ఈ టూల్ని ఎంతసేపు వాడుతున్నా కూడా పాయింట్స్ ఖర్చు అవుతూ ఉంటాయి, దాంతోపాటు మళ్ళీ మనకి అమౌంట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా ఎఫెక్టివ్గా ఈ ఫ్రీగా వాడుకోవచ్చు అన్ని పెయిడ్ మోడల్స్ని కూడా. మీకు ఈ విధంగా ఇది ఒక బెస్ట్ AI tool అని చెప్పొచ్చు. అలాగే మనం మనీ కూడా ఏం చేసే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా మీరు పాయింట్స్ అయితే రీడింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 6000 పాయింట్స్ అయ్యాక క్యాష్ అవుట్ ఎలా చేయాలో మీరు చూడొచ్చు. సో అక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత క్యాష్ అవుట్ అని క్లిక్ చేయండి. సో క్యాష్ అవుట్ అని క్లిక్ చేసినాక ఈ విధంగా వస్తుంది. గాట్ it అని క్లిక్ చేసి ఇదిగోండి, ఇక్కడ మీరు ఎన్ని పాయింట్స్ని క్యాష్ అవుట్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ మీకు చూపిస్తుంది. 1000 పాయింట్స్ అంటే 10 రూపీస్ అనమాట. సో మనం ఫస్ట్ టైం తీసేటప్పుడు మ్యాక్సిమం 1000 పాయింట్సే వస్తుంది. నెక్స్ట్ దేనికి కావాలి అని చెప్పి అడుగుతుంది. సో ఇక్కడ మీరు మీ యూపీఐ నెంబర్ ఇవ్వండి. సో ఈ విధంగా మీరు మీ యూపీఐ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీ బ్యాంక్ అకౌంట్ ఈ విధంగా చూపిస్తుంది. క్యాష్ అవుట్ అని క్లిక్ చేయండి. క్యాష్ అవుట్ అని క్లిక్ చేస్తే వెంటనే మీ బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు AI tool వాడుతూ మనీ కూడా ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ మీకు లిమిట్స్ అయితే ఉంటాయి పర్ డేకి ఇంత అని. సో ఇదిగోండి, ఈ విధంగా మీకు ఇప్పుడు స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను. సో మీకు ఇక్కడ 10 రూపీస్ అయితే ఇమీడియట్గా సెండ్ చేయడం జరిగింది. సో మీకు ఈ విధంగా ఇదిగోండి ట్రాన్సాక్షన్ నెంబర్ కూడా రావడం జరిగింది. ఈ విధంగా మనం క్యాష్ కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఎలా క్యాష్ అవుట్ చేయాలో చూశారు. దానికి సంబంధించి మీకు లిమిట్స్ అనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, FAQsలో ఉంటాయి. ఇదిగోండి, మనం ఒక మోడల్ వాడితే ఎన్ని పాయింట్స్ తీసుకుంటుంది. ఇదిగోండి, బేసిక్ మోడల్ అయితే ఎన్ని పాయింట్స్ తీసుకుంటుంది, ప్రో మోడల్ అయితే ఎన్ని పాయింట్స్ తీసుకుంటుంది, మ్యాక్స్ మోడల్ అయితే ఎన్ని పాయింట్స్ తీసుకుంటుంది, అవన్నీ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. అంతేకాకుండా మీరు విత్డ్రా చేయాలనుకుంటే కూడా ఇదిగోండి, any limits, how many credits I can cash out. ఇక్కడ మీరు చూసుకుంటే ఇవి మారుతూ ఉంటాయి. ఇక్కడ మీకు క్లారిటీగా అప్డేట్ చేస్తూ ఉంటారు. Number of cash out allowed minimum వచ్చేసరికి ఒక రోజుకు ఒకసారి చేసుకోవచ్చు, వీక్కి 3 టైమ్స్, మంత్కి 6 టైమ్స్ విత్డ్రా చేసుకోవచ్చు. Maximum credits allowed to be cashed out 10,000, 20,000, 50,000. మీకు ఏంటంటే స్టార్టింగ్లో 1000గా ఉంది, తర్వాత మారుతూ ఉండొచ్చు. సో ప్రస్తుతానికి అయితే ఇది. అంతేకాకుండా మీకు ఫస్ట్ ఇనీషియల్గా ఇవ్వకపోయినా కూడా మీరు రిఫర్ చేస్తే కూడా మీకు మనీ అనేది ఇవ్వటం జరుగుతుంది. రిఫర్ చేసిన దానికి కూడా పాయింట్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడొచ్చు, రిఫరల్ కోడ్ అయితే ఎప్పటికప్పుడు మారిపోతుంది. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి వెంటనే ఎవరు, కొన్ని డేస్ తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మీరు దీన్ని వాడుతున్న విధానాన్ని బట్టి మీకు ఇక్కడ రిఫరల్ కోడ్ కూడా వస్తాయి. అవి వచ్చినప్పుడు కూడా మీరు ఒక ఇన్వైట్కి మీకు 2500 పాయింట్స్ వస్తాయి. వాళ్ళకి 2500 పాయింట్స్, 5000 పాయింట్స్ వస్తే మీకు 2500 పాయింట్స్ వస్తాయి. సో ఈ విధంగా మనం, అంటే నేను మనీ ఎర్న్ చేయడం కోసం ఇది వాడమని చెప్పట్లేదు కానివ్వండి, మీకు ఆ క్రెడిట్స్తో మీరు ఈ టూల్ని ఫ్రీగా వాడుకోవచ్చు. కాబట్టి మీరు ChatGPT వాటికి మనం 2000 పే చేసి కంటే కూడా చక్కగా ఈ విధంగా మనం ఫ్రీగా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు నేను ఈ పాయింట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు వేరే యూట్యూబర్స్ కానివ్వండి, ఇన్స్టా కానివ్వండి, వాళ్ళు మీరు దీంతో మనీ ఏం చేయొచ్చు అని చెప్పినా కూడా వాటిని నమ్మకండి. ఎందుకంటే ప్రతి దానిలో కొంత లిమిట్ ఉంటుంది, కొంతవరకు అయితే జనరేట్ చేసుకోవచ్చు. కానీ ఈ టూల్స్ ఉద్దేశం మనీ జనరేట్ చేయడం కోసం కాదు. మీరు ఈ విధంగా ఈ పాయింట్స్ని తీసుకుని మీరు ఫ్రీగా ఈ AI టూల్స్ని వాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో. కాబట్టి మీరు ఏంటంటే ఇమేజెస్ జనరేట్ చేయాలి అన్నా ఏం చేయాలన్నా కూడా చక్కగా ఇదే వాడుకుని ఫ్రీగా మీరు వాడుకోవచ్చు. కాబట్టి చక్కగా అన్ని AI టూల్స్ని మీరు ఫ్రీగా యాక్సెస్ చేయొచ్చు. ఇదిగోండి 600+ AI tools ఉన్నాయి ఇక్కడ. సో ఇది ఒక బెస్ట్ టూల్ అని నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఇలాంటి మరెన్నో లేటెస్ట్ AI tools, లేటెస్ట్ news అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఫాలో thanksai. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, మీకు అన్ని అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది.